హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ఆనంద భైరవి వెళ్ళిపోగానే, అంటే నేను దర్శన్తో మాట్లాడుతున్నప్పుడు ఈవిడ ఇన్నదన్నమాట. నువ్వు నన్ను అందరి ముంగట మర్యాద పోగొట్టేలా చేశావు కదా, నా రోహిత్ దగ్గర, నా అత్తయ్య దగ్గర. చెప్తా ఆనందా, నువ్వు నన్ను ఎలా చీకొట్టావో నిన్ను కూడా నేను అలాగే చీకొడతాను. ఇదిలా ఉండగా శరణ్య దర్శన్ బట్టల్ని చూసి, అయ్యో ఈ బట్టలేంటి ఇంత మురికిగా ఉన్నాయి, అసలు ఇవి మిషన్లో వేసినా కానీ మురికే పోదు, నేనే నా చేతులతోనే బట్టలు పిండేస్తాను అనుకుంటూ శరణ్య బట్టలు పిండుతుంటే ఇంతలో దర్శన్ వచ్చి, అసలు నువ్వు ఏం చేస్తున్నావు? బట్టలు ఉతుకుతున్నానండి. అదే ఎందుకు? అంటే నేను బట్టలు ఉతికితే అలసిపోతాననా? అవును, నువ్వు నా బంగారు పెళ్ళం కదా, అసలే నువ్వు బట్టలు ఉతికితే ఎక్కడ అలసిపోతావేమోనని బాధపడుతున్నాను. ఏయ్, ఆ షర్టు ఉతకద్దు, చెప్పాను కదా ఉతకొద్దని. అయ్యో రామా, భర్త బట్టలు భార్య ఉతకాలి, నువ్వు నా భార్యవు కాదు, చెప్పాను కదా నా షర్ట్ ఇచ్చేసే. అలా దర్శన్ షర్ట్ తీసుకుంటూ ఉండగా ఇంతలో శరణ్య ఆ షర్ట్ని గట్టిగా పట్టుకొని, అబ్బా ఉండండి అని షర్ట్ తీసుకోబోతుండగా ఇంతలో దర్శన్ కాలు జారి తన మీద పడిపోతూ ఉంటాడు. ఇక దర్శన్ శరణ్యను అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇటు శరణ్య కూడా చాలా సంతోషపడిపోతుంది. ఏయ్ ఏమనుకుంటున్నావే, నన్ను ఈ బట్టల ద్వారా వలలో వేసుకోవాలనుకుంటున్నావా? నీకా ఛాన్స్ ఇవ్వను, అర్థమైంది కదా? నీ స్థాయి ఎక్కడో అక్కడే ఉండు. చెప్పాను కదా నా సమీర ఎప్పుడు నా హార్ట్లో ఉంటుందని. నేను కూడా చెప్తున్నానండి, ఆ స్థానం కూడా నాదే అని. మిమ్మల్ని ఎలాగైనా మారుస్తానండి, ఆ నమ్మకం నాకుంది. అవునా, అది చూద్దాంలే మహానటి. ఇదిలా ఉండగా ఆనంద భైరవి శరణ్య గురించి బాధపడుతూ ఉంటుంది. అసలు దర్శన్ శరణ్యకు ఇంత ద్రోహం చేస్తాడని అనుకోలేదు. అసలు ఎందుకు అందరి ముందు ఆనందంగా ఉన్నట్టు చేస్తారు? అంటే ఇంట్లో వాళ్ళందరూ బాధపడకూడదనే కదా ఇలా చేస్తున్నారు. అసలు వీళ్ళిద్దరి మధ్యలో ఏం జరుగుతుంది? శరణ్యను ఎప్పుడైనా అడిగితే మేము చాలా బాగున్నాం, హ్యాపీగా ఉన్నామని చెప్తుంది. ఇప్పుడు నేను వెంటనే వెళ్ళి వీళ్ళిద్దరినీ అడగాలి, మీ ఇద్దరు సంతోషంగా ఉన్నారా లేదని. ఇక ఆనంద భైరవి శరణ్య దర్శన్ దగ్గరికి వెళ్ళగానే ఇటు దర్శన్ ఫోన్ మాట్లాడుతుంటే శరణ్య బాధగా కూర్చుని ఉంటుంది. ఇంతలో ఆనంద ఏమీ తెలియనట్టుగా, నాన్న దర్శన్ ఏం చేస్తున్నావు? మీ ఇద్దరికీ ఒక విషయం చెప్పడానికి వచ్చాను. ఏంటమ్మా అది? మీరిద్దరూ హనీమూన్ ట్రిప్కి వెళ్ళండి. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? అయినా హనీమూన్ ట్రిప్కి ఎందుకమ్మా? నిన్ను చూడకుండా ఒక్క క్షణం కూడా ఉండలేనమ్మా.
నాన్న దర్శన్, మీరు కూడా ఎంజాయ్ చేయాలి కదా. ఏ వయసులో జరిగే ముచ్చట ఆ వయసులోనే జరగాలి. అందుకే చెప్తున్నాను, మీరు హనీమూన్ ట్రిప్కి వెళ్ళండి. ఇక దర్శన్ కోపంతో శరణ్య వైపు చూడగానే, అంటే అత్తయ్య, ఎందుకు అత్తయ్య, ఇవన్నీ అవసరం లేదు. శరణ్య, నువ్వే నా మాటకు సమాధానమిస్తావా? అంటే నేను చెప్పేది ఏది వినవా? అది కాదత్తయ్య, మరి నేను చెప్పినట్టుగా మీరిద్దరూ హనీమూన్ ట్రిప్కి వెళ్ళండి. ఇక అలా అనేసరికి శరణ్య మౌనంగా ఉండిపోతుంది. ఇదంతా అనన్య విని, ఓహో ఇది కూడా నీ ప్లాన్ అన్నమాట. వీళ్ళిద్దరిని నువ్వు కలపాలి అనుకుంటున్నావు. హనీమూన్ ట్రిప్కి వెళ్తే దర్శన్ పాత జ్ఞాపకాలు మర్చిపోతాడని అనుకుంటుంది. పాపం ఈ అనన్య ఉంటే ఎక్కడ ఏమీ జరగదు. ఇక ఆనంద వెళ్ళిపోగానే దర్శన్ కోపంతో, ఏయ్ నీకు బుద్ధుందా? మా అమ్మ అలా అంటే నేను వెళ్ళనత్తే అని చెప్పొచ్చు కదా. నాకు ఆరోగ్యం బాలేదనో నేను అక్కడికి వెళ్ళనని ఏదో ఒకటి చెప్పొచ్చు. కానీ నువ్వు వెళ్ళాలనే మౌనంగా ఉన్నావు కదా. అది కాదండి, అత్తయ్యను మాట తీసేయలేక మౌనంగా ఉండిపోయాను. అబ్బబ్బబ్బా, ఏం చెప్పావు మహానటి. ధర్మం గురించి చెప్పమంటే ఒక బుక్కే నిండిపోతుంది. అలాంటిది నువ్వు మా అమ్మ దగ్గర చెప్పొచ్చు కదా నీ నీతి వాక్యాలు, మరి ఏమైపోయాయి? అంటే అత్తమ్మ మాటను తీసేయలేక మౌనంగా ఉన్నానండి. ఆపమ్మ తల్లి ఆపు, నువ్వు మాట్లాడుతుంటేనే కోపంగా ఉంది. ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే నువ్వు కాదమ్మా నేనే వెళ్ళిపోతాను అని దర్శన్ వెళ్ళిపోగానే ఇంతలో అనన్య వచ్చి, చెల్లి ఏం చేస్తున్నావు? ఇప్పటిదాకా మీ అత్తయ్య వచ్చి ఏదో హనీమూన్ ట్రిప్పు అంటుంది, అది కాస్త నా చెవిలో పడ్డది చెల్లే. అవునక్క, హనీమూన్ ట్రిప్కి వెళ్ళండి అని చెప్పింది. అవును శరణ్య, నువ్వు లక్కీవి తెలుసా, ఎందుకంటే మిమ్మల్ని హనీమూన్ ట్రిప్కి వెళ్ళమని చెప్పింది. కానీ మాకు ఏమీ చెప్పలేదు. నాకు కూడా రావాలనే ఉంది, కానీ రాహుల్ నా మీద కోపంగా ఉన్నాడు. నేను చేయని తప్పుకు రాహుల్ నాతో మాట్లాడట్లేదు. అక్క నువ్వేం టెన్షన్ పడకు, రాహుల్ బావతో నేను మాట్లాడతాను. ఇక అనన్య మనసులో, అయినా నా మొగుడి దగ్గరికి వచ్చి ఇది మాట్లాడమేంది, నేనే దీనికి సమాధానం ఇవ్వాలి. అయినా శరణ్య నీకెందుకులే, నువ్వే నీ భర్తతోని హ్యాపీగా ఉండట్లేదు, ఇక నువ్వు నాకేం చెప్తావులే, వద్దులే శరణ్య. అయినా రాహుల్ కొద్ది రోజులు మాత్రమే నాతోని కోపంగా ఉంటాడు, కానీ దర్శన్ నీతో జీవితాంతం కోపంగా ఉండిపోతాడు. నిన్ను చూస్తుంటే నాకు బాధగా ఉంది శరణ్య. ఇంకా ఎన్నాళ్ళు ఇలా ఉంటావు చెప్పు, ప్రతిరోజు ఎందుకు ఏడుస్తావు చెప్పు. మరి నువ్వు దర్శన్తో విడాకులు తీసుకోవచ్చు కదా. ఇది విని శరణ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటక్కా ఏం మాట్లాడుతున్నావు? దర్శన్ నా మీద కోపంగా ఉండవచ్చు, కానీ నేను తనని మార్చుకుంటానక్కా. అయినా నేనెందుకు విడాకులు ఇస్తానక్కా? నా కష్టమైన సుఖమైన ఆయనతోనే పంచుకుంటాను. శరణ్య నిన్ను చూస్తుంటే బాధగా ఉంది, ప్రతిరోజు ఏడుస్తావు, అందుకే అలా మాట్లాడాను. అక్క ఇప్పుడు మాట్లాడవు, ఇంకోసారి అలా మాట్లాడకక్కా.
ఏదో ఒకరోజు దర్శన్ నా మాట వింటాడక్క. నన్ను కూడా ప్రేమగా హ్యాపీగా చూసుకుంటాడు. ఆ నమ్మకం నాకుందక్క. సరే నీ ఇష్టం శరణ్య, ఇక నేను వెళ్ళొస్తాను. నీకు ఇంకొక విషయం చెప్పాలి శరణ్య. నేను ఇలా అన్నట్టు మీ అత్తయ్యకు చెప్పకు, సరేనా? ఎందుకంటే మీ అత్తయ్య బాధపడుతుంది. సరే అక్క, నేనెందుకు చెప్తాను? ఇదిలా ఉండగా లీలావతి బాధగా ఉండడం చూసి ఆనంద వచ్చి, అక్క ఎందుకు బాధపడుతున్నావు? కుటుంబంలో ఇలాంటివి జరగడం సర్వసాధారణం అక్క. జీవితంలో దుఃఖాలు సుఖాలు అన్నీ ఉంటాయి. అవన్నిటిని మనం ఎదుర్కోవాలి కదక్కా. ఇలాంటి విషయాలు నువ్వే చెప్తావు కదక్కా, నాకు కూడా ధైర్యాన్ని ఇస్తావు. ఇప్పుడు నువ్వు ఇలా ఏడుస్తుంటే నాకు బాధగా ఉందక్కా. ఆనంద, నా కోడలు మంచిదనుకున్నాను, ఇలాంటి పని చేయదనుకున్నాను, రాహుల్ని మార్చింది కదా అనుకున్నాను. కానీ నగలు దొంగతనం చేసిందంటేనే నేను నమ్మలేకపోతున్నానక్కా. ఇదంతా అనన్య విని, ఓహో మా అత్తయ్య మనసును మార్చాలనుకుంటున్నావా ఆనంద? నువ్వు ప్రేమతో అందరినీ బుట్టలేసుకున్నావు, అదేవిధంగా నేను కూడా అలా చేస్తాను ఆనంద. బెల్లం వేయకుండా గారెలు పొంగించినట్టు నిన్ను కూడా అలా పొంగిస్తానత్తయ్యా. చూడు ఈ అనన్య ఏం చేస్తుందో. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? అనన్య వేసే దెబ్బ ఆనంద భైరవి బాధపడుతుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.